ఆత్మీయులైన పాత్రికేయ మిత్రులకు నమస్సులు. పెద్దలారా, ఆత్మీయులారా, చంద్రబాబు గారు ఎప్పుడు ముఖ్యమంత్రి అయినా నాకు అరెస్టులు తప్పేటట్లేవు, శిక్షలు తప్పేటట్లేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు పుట్టినటువంటి ఊరి నుంచి రాజకీయాల్లో రాజశేఖర్ గారి కుటుంబం వల్ల ఎదిగాను. తన ఊరు నుంచి ఎదిగాను కాబట్టి తట్టుకోలేక నన్ను వేధిస్తూనే ఉంటారు. మీకంతా కూడా తెలిసినటువంటి వాస్తవాలు చాలా ఉన్నాయి. 2014 నుంచి 19 వరకు తను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 72 కేసులు పెట్టాను. అన్ని రాజకీయ 72 కేసులు. మా చిత్తూరు జిల్లాలో అన్ని జైళ్ళు తిప్పారు, అన్ని సబ్ జైల్స్, డిస్ట్రిక్ట్ జైలు నుంచి అన్ని జైళ్ళు తిప్పారు. సరే, మా చిత్తూరు జిల్లా జైల్లోనే పెట్టారంటే పక్క జిల్లాలైనా 14 నా కొడుకుని చంద్రబాబు సొంత ఊరికి మా పార్టీ తరఫున ఎమ్మెల్యే అభ్యర్థిగా పెట్టాడు. నా కొడుకు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేశాడు కాబట్టి వాడి మీద ఇప్పటికి 10 కేసులు పెట్టారు, వాడిని వేధిస్తున్నారు. సరే, వారితో వదిలారంటే జగనన్న మా రెండో కొడుకు హర్షిత్ రిటర్న్ ఇచ్చిన స్టూడెంట్ లీడర్ గా అతన్ని జగనన్న అపాయింట్ చేసి పార్టీ తరఫున విద్యార్థి నాయకుడుగా రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గా పెట్టారు. వాడు రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గా విద్యార్థి నాయకుడు అయ్యాడని ఇప్పుడు వాడి మీద కూడా కేసులు పెట్టారు, వాడిని అరెస్ట్ చేస్తామంటున్నారు. అసలు నాకు అర్థం కాని ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు పుట్టినటువంటి ఊరిలో నేను పుట్టడం తప్ప, చంద్రబాబు నాయుడు పుట్టినటువంటి గ్రామంలో నేను పుట్టినంత నాకేంటి సంబంధం? నేను పుట్టినంత మాత్రాన్ని కక్ష చర్యలు చేస్తే ఎట్లా? ఇంకా చంద్రబాబు గారికి మిగిలింది మా నాన్న ఎట్లాగో చనిపోయారు, మిగిలింది మా అమ్మ, నా భార్య. ఇంకా వాళ్ళిద్దరి మీద కూడా చంద్రబాబు గారు కేసులు పెడితే సకుటుంబంగా సకుటుంబం అంతా చంద్రబాబు గారు బాధితులే అవుతాం, సకుటుంబం అంతా చంద్రబాబు గారి బాధితులే అవుతాం. పెట్టుకోండి, మీకు ఓపుకున్న కేసులు పెట్టండి, ఓపుకున్న రోజులు జైల్లో పెట్టండి, మీరు ఎప్పుడు సంతోషపడతారో అప్పుడే కేసులు పెట్టడం తగ్గిద్ది. నేను ఒక్కటే చెప్తున్నా, నేను పైన వీళ్ళతో రాజకీయాల్లోకి వచ్చిన కాదు, పోరాటాలతో రాజకీయాల్లోకి వచ్చిన. 1988 వైఎస్ రాజారెడ్డి గారు నన్ను దగ్గరికి తీసుకున్నారు, విద్యార్థి నాయకుడిగా ఉన్నారు.
1988 నుంచి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, వైఎస్ రాజారెడ్డి గారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 3 తరాల నాయకులతో 36 సంవత్సరాలు ప్రియ శిష్యుడిగా పెరిగా, ఒక సైనికుడిగా పెరిగా, ఒక సైనికుడిగా ఉన్నా వాళ్ళ దగ్గర నేను నేర్చుకున్నది, వాళ్ళు నాకు నేర్పింది, కష్టాలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ఆటుపోట్లు వచ్చినా ఎదురుంటే నిలబడడం, పోరాటం చేయడం, తట్టుకోవడం, వాళ్ళ దగ్గర నాయకత్వ లక్షణాలు నేర్చుకున్నాను. అలాంటి నన్ను మీరు కేసులు పెట్టి భయపెట్టాలనుకుంటున్నారు. ఎంతమంది ఒకటై వేధించినా, ఎంతమంది అసత్య ప్రచారాలతో అవమానాలు చేసినా, ఎవరెన్ని ఇబ్బందులు పెట్టినా ఎలా తట్టుకోవాలో మా లీడర్ జగనన్న ఎదుర్కొంటున్న అన్ని దగ్గరగా, బాగా దగ్గరగా జగనన్నతో ముందు చూసిన వాడిని. మా లీడర్ ఎదుర్కొంటున్న అవమానాలు, మా లీడర్లు పెడుతున్నటువంటి ఇబ్బందులు, మా లీడరు పైన చేస్తున్నటువంటి అసత్యపు దాడులు అనేక అత్యంత దగ్గరగా మా లీడర్ని, మా జగనన్ని దగ్గరగా చూసిన నేను కేసులకు, అసత్యపు ప్రచారాలకు, అవమానాలకు, ఇలాంటి జైలు శిక్షలకు భయపడతానని ఎలా అనుకుంటారు, ఎలా ఊహిస్తారు? అందుకే చెప్తున్నా, మీరు సంతృప్తి పడే అన్ని రోజులు కేసులు పెట్టండి, ఇబ్బందులు పెట్టండి, ఎదుర్కొంటాం, ఎంతవరకైనా ఎదుర్కొంటాం. ఈరోజు నేను 8 నెలలు 230 రోజులు పైగా జైల్లో నన్ను అక్రమ కేసులో నిర్బంధిస్తే నాకు వెన్నంటి నిలిచినటువంటి మా లీడర్ చంద్రన్నకు, మా పార్టీ నాయకులకు, మా ఒంగోలు పార్లమెంట్ నాయకులకు, మా ఒంగోలు పార్లమెంటు ప్రజలకు, మా చంద్రగిరి నియోజకవర్గ ప్రజలకు మనస్ఫూర్తిగా మనసారా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై జగన్, జై జగన్, జై జగన్.
చెవిరెడ్డి గారు ఇంతటితో ఆగిపోద్ది అనుకుంటున్నారా?
ఒక్కటి కూడా దయచేసి కోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు నేను కేసుల గురించి మాట్లాడదలుచుకోలేదు.
వేధింపులు మళ్ళీ
దయచేసి కేసుల గురించి నేను ఏ విధమైన ప్రశ్నలు కూడా అడగద్దని తగితర విలేకరులు విజ్ఞప్తి చేస్తాను.
కేసు గురించి కాదు, ఫర్దర్గా ట్రీట్మెంట్ మళ్ళీ మీద ప్రతిసారి రాబోయే రోజుల్లో కూడా ఎలా ఉండబోతుంది, ఇది ఆగుతుందేమో అనుకుంటున్నాను.
అది కాలం నిర్ణయిస్తుంది, కాలం సమాధానం కూడా చెప్తుంది.